ఈ రోజుల్లో మనం పీల్చే గాలి దగ్గర నుంచి తాగే నీరు వరకు అన్నీ కలుషితమైనవే. ఇప్పటికే పొల్యూషన్ కోరల్లో బతుకుతున్న ప్రజలకి ఈ కల్తీ పదార్థాలతో చేసే వంటలు మరింత భయపెడుతున్నాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంతో ఇష్టంగా తినే వాటిలో కేక్స్ ఒకటి. అటువంటి కేకులు తయారు చేసే పదార్థాలు కల్తీ చేసిన ఘటన వరంగల్ జిల్లాలో వెలుగులోకి వచ్చింది. ఎక్స్పైర్ అయిన పదార్థాలను విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ముఠాను గుట్టు రట్టు చేశారు వరంగల్ పోలీసులు. ఇక వరంగల్ మహానగరంలో ఫుడ్ సేఫ్టీ విషయంలో నాణ్యత, పరిశుభ్రత ప్రమాణాలు పాటించకుండా ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుతున్న వ్యాపారస్తుల పట్ల కఠినంగా వ్యవహరించాలని గట్టి నిర్ణయంతో Warangal police commissioner Shri Ambar Kishore Jha ఆదేశాల మేరకు task force A C P Madhusudan food safety ఆధ్వర్యంలో వరంగల్లో బేకరీల్లో తయారు చేసే తినుబండారాలలో వాడే ఆహార ఉత్పత్తుల కల్తీ, నాసిరకం, శుభ్రత పాటించకుండా కాలం చెల్లినవి వాడుతున్నారనే సమాచారం మేరకు వరంగల్ నగరం మొత్తానికి జిల్లా నలుమూలలకు సప్లై చేసే సంతోష్ కుమార్ కిరాణా జనరల్ స్టోర్లో Warangal task force food safety officer Intezarganj పోలీసులు సంయుక్తంగా దాడి చేసి అమ్మకానికి సిద్ధంగా ఉన్న శుభ్రత లేని, నాసిరకం, కాలం చెల్లిన ఎనిమిది లక్షల విలువగల నూట తొంభై ఆరు రకాల బేకరీ ఆహార ఉత్పత్తుల తయారీకి వాడే ఉత్పత్తులన్నిటినీ స్వాధీనం చేసుకున్నారు. షాప్ ఓనర్ అంచురి సంతోష్ కుమార్ని విచారణ నిమిత్తం ఫుడ్ సేఫ్టీ ఆఫీస్కు తరలించారు. దీనిపై మరింత సమాచారం సిఐ శివకుమార్తో మా ప్రతినిధి Salman face to face.
Warangal నగరంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు, టాస్క్ ఫోర్స్ అధికారుల ఆధ్వర్యంలో వివిధ బేకరీలు, స్వీట్ హౌజులు, తర్వాత జనరల్ కిరాణా షాపులను తనిఖీలు నిర్వహించారు. అనేక అనేక మంది వారికి ఫిర్యాదులు అందడంతో నాణ్యత పాటించకుండా కాలం చెల్లిన ఫుడ్ తర్వాత హోటల్స్లో కానీ లేకుంటే అలాంటి ప్రతి తిను పదార్థాల విషయంలో పోలీసు సిపి అంబర్ కిషోర్ ఝా మాత్రం కఠినంగా వ్యవహరిస్తున్నారు. కాలం చెల్లిన ఆ యొక్క ఫుడ్ను కానీ లేకుంటే బేకరీ ఐటమ్స్ను కానీ ఫుడ్ విక్రయించే ఆ వినియోగదారులు దాన్ని జాగ్రత్తగా చూసి ఆ యొక్క కాలం చెల్లిన వాటిని చూసి కొనుగోలు చేయాలని చెప్పి నిన్నటి దినంన ఆ యొక్క టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో కనీసం ఒక పది లక్షలకు పైగా ఆ యొక్క ఐటమ్స్ సీజ్ చేసి ఆ ఇంతేజార్గంజ్ ఆ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. మనం చూసినట్లయితే ఇంతేజార్గంజ్ సిఐ శివకుమార్ సార్ ఉన్నారు. తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, నిన్నటి దినం ఈ యొక్క ఫుడ్ సేఫ్టీ అధికారుల ఆధ్వర్యంలో తర్వాత టాస్క్ ఫోర్స్ ఇద్దరు కలిసి ఆ యొక్క తనిఖీలు నిర్వహించి కనీసం నూట తొంభై ఆరు తినుబండరాలు ఆ వస్తువులను సీజ్ చేసి మీకు అప్పగించారు. దీని కేసు విషయాలు ఎలా ఉన్నాయి సార్?
మా వరంగల్ సిపి సార్ ఆదేశాల మేరకు ఏదైతే మేజర్గా షాపులు ఎక్కువైతే ఎక్కువ అమ్మబోతాయో ఆ షాపుల మీద ఫోకస్ చేసి ఏదైనా కల్తీ కానీ లేకపోతే ఎక్స్పైరీ డేట్ కానీ సంబంధించిన వాటిని తనిఖీ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి రోజు మా టాస్క్ ఫోర్స్ అండ్ ఇంతజార్గం పోలీసు వారి ఉమ్మడి ఆధ్వర్యంలో ఈ సంతోష్ ఎంటర్ప్రైజెస్ అనే కిరాణా షాప్లో దాడులు చేయడం జరిగింది. అందులో ఈ ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి, కల్తీ ఉన్నవని నూట తొంభై ఐదు రకాల సుమారు ఏడు లక్షల విలువ గల ఈ బేకరీ ఐటమ్స్ అన్నీ ఈ అమ్ముతున్నట్టు మనం గుర్తించడం జరిగింది. ఈ షాపు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇతను నడుపుతాడు సంతోష్. అతను ఇతను ఈ వరంగల్ సిటీలో కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చాలా బేకరీ షాప్ వాళ్ళు ఇక్కడ తీసుకుపోతారు. సో అంత పెద్ద మొత్తంలో ఇతను అమ్మడం వల్ల కొన్ని ఎక్స్పైరీ డేట్ని యాక్చువల్లీ అతను రిటర్న్ చేయాలి, కానీ రిటర్న్ చేయకుండా అతని లాభం కోసం అంటే ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశంతో అతను ఈ డేట్ ఉన్న వాటితోటి కలిపి ఈ డేట్ ఎక్స్పైర్ అయిన వాటితోటి అమ్మి అతను లాభం పొందుతున్నాడు. సో వాటిని గుర్తించి వాటిని సీజ్ చేసి ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా వచ్చి దాన్ని చెక్ చేసిండు. చెక్ చేసి ఇవి కల్తీ అని ఈ ఎక్స్పైరీ డేట్ అని చెప్పి అది నిర్ధారించాడు. సో దాన్ని ఎఫ్ఎస్ఎల్ కూడా పంపడం జరుగుతుంది. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మా సిపి సార్, మా డీసీపీ మేడం కూడా చెప్పినారు. ఆ విధంగా అతనిపై చీటింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా నగరంలో ఇంకా చాలా షాపులో కూడా మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పెట్టినాం. సో ఈ విధంగా ఎవరైనా ప్రజలను మోసపూరితంగా కల్తీ సంబంధించి ఎక్స్పైర్ అయిన డేట్ సంబంధించి ఏదైనా పదార్థాలు కానీ ఇతర అమ్మకాలు చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. అదేవిధంగా మా సిపి సార్ గారి ఆధ్వర్యంలో డ్రగ్ గంజాయి కూడా ఎవరు తాగుతున్నారు, ఎట్లా రవాణా అవుతుంది, మెయిన్గా మనకు చూసుకుంటే ఇక్కడ రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ మెయిన్గా మనకు మెయిన్ సోర్సెస్ ఉంది రావడానికి. సో వాటిపై ప్రత్యేకమైన టీంతో పాటు మేము కూడా ప్రత్యేక నిఘా పెట్టినాము. ఎటువంటి అవాంఛనీయం జరగకుండా ముందు జాగ్రత్తగా మేము చూస్తున్నాం.
అంటే గంజాయి మారక ద్రవ్యాల విషయంలో ఆ సిపి గారు చాలా సీరియస్గా ఉన్నారు. అదే క్రమంలో ఈ యొక్క తిను వస్తువులను అంటే చాలామందికి తెలియకుండా మనం స్వీట్ హౌస్కు వెళ్ళగానే లేకుంటే బేకరీకి వెళ్ళగానే ఆ యొక్క టైం మనం ఎక్స్పైర్డ్ అయిన డేట్ను చూడం, తీసుకుంటాం, కొనుగోలు చేస్తాం, తినడానికి సిద్ధపడతాం. అంటే ఇంటికి వచ్చినాక కొంతమందికి ఆ జీర్ణించుకునే శక్తి ఉంటే వామిటింగ్స్ అయితే, లేదా కొంతమందికి వామిటింగ్స్ అయితే, అంటే ఆ బేకరీ తిన్న ఐటమే కాదు అనేది వీళ్ళు కొంత ఆలోచన ఉంటుంది. అంటే దీన్ని ఎలా గుర్తించవచ్చు సార్?
ప్రజలు అదేంటున్నా ప్రజలు కంపల్సరీ దీని గురించి అవగాహన కలిగి ఉండాలి. ఏ వస్తువు కొన్నా మన ప్రజలు ముందే తెలుసుకోవాల్సిందంటే ఏ వస్తువు కొన్నా దానిపైన మ్యానుఫ్యాక్చర్ డేటు మరియు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. తప్పనిసరిగా వాటిని చూసే మీరు కొనాల్సి ఉంటుంది జాగ్రత్తగా. మెయిన్గా ఈ జంక్ ఫుడ్ చిన్నపిల్లలకి తినిపోవడమే బెటర్.
ఏదైనా వస్తువును మనం చిన్నపిల్లలు కొనుక్కున్నప్పుడు దాన్ని జాగ్రత్త వహించి మనం ఆ యొక్క షాప్ యజమానితో మాట్లాడి మనం ముందు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి చెప్తాం.
సార్, అంటే నిన్నటి దినం తనిఖీలు చేసి దాన్ని గుర్తించారు. అంటే అంతకుముందే తను వివిధ షాపులోకి సరఫరా చేసిన అంటే వాటికి ఏ విధంగా చూడొచ్చు సార్?
అతను ఇదివరకు కూడా మేము అదే ఇప్పుడు నిన్న కేసు రిజిస్టర్ చేసినాం, సో దర్యాప్తు చేస్తున్నాం. ఇదివరకు కూడా ఇట్లనే ఏమైనా అమ్మిండా అని చెప్పి అతని దగ్గర ఎవరెవరు తీసుకెళ్తారు, ఈ విధంగా ఏ షాప్లో వాళ్ళు తీసుకెళ్తారని చెప్పి మేము ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేస్తున్నాం. ఒకవేళ ఆ విధంగా ఉంటే వాళ్ళే కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసి కఠిన చర్యలు తీసుకుంటాం.
ఖచ్చితంగా ప్రజల ప్రాణాలు ప్రభుత్వానికి, అధికారులకు చాలా ముఖ్యం. ఇలాంటి తిను వస్తువులను, కాలం చెల్లిన వస్తువులను కనుక అమ్మినట్లయితే ఖచ్చితంగా వారి మీద కఠిన చర్యలు తీసుకొని వారిని చట్ట ప్రకారం శిక్షిస్తాం. ఖచ్చితంగా తీసుకునే వారు కూడా ఖచ్చితంగా వాటిని డేటును చూసి కొనుగోలు చేసి తినాలని చెప్తున్నారు. ఖచ్చితంగా అవకాశం ఉంటే ఆ యొక్క జంక్ ఫుడ్కు పిల్లలను దూరంగా ఉంచడమే చాలా శ్రేయస్కరం అంటున్నారు. ఈ యొక్క గంజాయి రవాణా వ్యవస్థను కూడా సిపి గారి ఆదేశాలతో ఎలా వస్తుంది దాన్ని తనిఖీలు చేసి వారి మీద పీడీ యాక్ట్ కేసులు పెట్టేందుకు మాత్రం ఆ యొక్క పోలీస్ వ్యవస్థ ప్రజలను అప్రమత్తం చేస్తుంది. అలాంటి వారి మీద కఠిన చట్టాలు పీడీ యాక్ట్ కేసు నమోదు చేసేందుకు మాత్రం పోలీసులు సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మోన్, Aadhan news, Warangal.